Sai న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం. కొంతమంది తమ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్లో ఉన్న డబ్బును రిటైర్ అయిన తర్వాత విత్డ్రా చేయాలనుకోరు. అందుకు పలు కారణాలున్నాయి. అధిక వడ్డీ, సురక్షిత పెట్టుబడి, పన్ను మినహాయింపును పరిగణలోకి తీసుకుని ఈపీఎఫ్ అకౌంట్ను కంటిన్యూ చేయాలని అనుకుంటారు. అయితే ఇందులో పన్నులు, వడ్డీ వసూలు వ్యవధి, ఎంతకాలం నిధులు క్లెయిమ్ చేసుకోకుండా ఉండవచ్చనే నిబంధనలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవడం మంచిది. ఒక వ్యక్తి తన ఉద్యోగాన్ని విడిచిపెట్టినా లేదా పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఈపీఎఫ్ఓ సభ్యుడిగా కొనసాగవచ్చు. ఈపీఎఫ్ఓ సభ్యత్వానికి వయసు లిమిట్ లేదు. అయితే ఈపీఎఫ్ అకౌంట్లోని డబ్బులపై వడ్డీ చెల్లించేందుకు ఉద్యోగి యాజమాన్య సంబంధం నెలవారీ కాంట్రిబ్యూషన్లను కొనసాగుతుండాలి. ఈ మధ్య సవరణ ప్రకారం ఉద్యోగి 55 ఏళ్ల వయస్సు తర్వాత పదవీ విరమణ చేస్తే, ఆ తర్వాత ఖాతాదారుడు ఈపీఎఫ్ కార్పస్ను విత్డ్రా చేసుకోకపోతే అకౌంట్కి చివరి యాజమాని కాంట్రిబ్యూట్ చేసిన తేదీ నుంచి 36 నెలల తర్వాత వడ్డీ వసూలు ఆగిపోతాయి. అంటే క్రియాశీల కాంట్రిబ్యూషన్లను ఆగి తర్వాత ఫండ్స్ వడ్డీని పొందుతాయి. అయితే ఇది ఖాతాదారుడి రేటు పన్ను పరిధిలోకి వస్తుంది. యజమాని కాంట్రిబ్యూషన్ తేదీ నుంచి 36 నెలల తర్వాత అకౌంట్ పనిచేయదు. ఒకవేళ అకౌంట్ పనిచేయడం ఆగిపోయినా 7 ఏళ్లలోపు ఆ మొత్తం క్లెయిమ్ చేయకపోతే అది సీనియర్ సిటిజన్ల వెల్ఫేర్ ఫండ్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇలా సీనియర్ సిటిజన్ల వెల్ఫేర్ ఫండ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత 25 ఏళ్ల తర్వాత కూడా ఆ మొత్తాన్ని కూడా క్లెయిమ్ చేయకుండా ఉంటే ఆ నిధులను క్లెయిమ్ చేసుకునే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. EPFO ఖాతాదారుడు స్లాబ్ రేటు ప్రకారం చివరి యాక్టివ్ కాంట్రిబ్యూషన్ తర్వాత వచ్చే వడ్డీ ఇతర వనరుల నుంచి వచ్చే ఆదాయంగా పన్ను పరిధిలోకి ఇది వస్తుంది. అయితే అప్పటి వరకు వచ్చే వడ్డీకి పన్ను మినహాయింపు అనేది ఉంటుంది. ఈపీఎఫ్ఓ పన్నును మినహాయించదు కాబట్టి మూలం వద్ద మినహాయించిన పన్నుల వివరాలను కలిగి ఉన్న ఫామ్ 26 ఏఎస్లోని ఈ పన్ను ఉండదు. ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసేటప్పుడు ఈ వడ్డీ ఆదాయాన్ని ఇతర వనరుల నుంచి వచ్చే ఆదాయం కింద చేర్చేందుకు ఖాతాదారుడు బాధ్యత వహిస్తాడు. అత్యధిక ఆదాయపు పన్ను రేటు 30% ఉన్న ఖాతాదారుడికి ఈపీఎఫ్ నిధులపై సంబంధించిన వడ్డీ పన్నుకు ముందు 8.25% నుంచి పన్ను తర్వాత 5.75%కు తగ్గుతుంది. ఖాతాదారుడు తక్కువ ఆదాయపు పన్ను స్లాబ్లో ఉంటే లేదా ఈపీఎఫ్ అధిక వడ్డీని అందిస్తే ఈ పోస్ట్ ట్యాక్స్ రేటు ఎక్కువ అవుతుంది. Thank you for watching this video.